నలభై ఒకటవ ఎపిసోడ్కి స్వాగతం. నేను మీ అబ్బాస్. ఈ ఎపిసోడ్లో మనం శ్రమశక్తి యొక్క విలువ, అంటే కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలకు సంబంధించినటువంటి విలువ పెరగడం తరగడం, అలాగే అదనపు విలువ పెరగడం తరగడం అనేటువంటి అంశాలపైన దీంట్లో చర్చ చేద్దాం. అంటే అదనపు విలువ పరిమాణం ఎలా అయితే పెరుగుతుంది లేదా ఎలా అయితే తరుగుతుంది, శ్రమశక్తి యొక్క విలువ ఎలా అయితే పెరుగుతుంది, ఇవి దేనిపైన ఆధారపడి ఉంటాయి అంటే ఇవి ప్రధానంగా మూడు అంశాలపైన ఆధారపడి ఉంటాయి. ఒకటి శ్రమశక్తి విలువ, అదనపు విలువ, పెరుగుదల తగ్గుదల, మూడు అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఒకటి పనిదినం పరిమాణం, రెండు శ్రమ తీవ్రత, మూడు శ్రమ ఉత్పాదకత. అంటే శ్రమశక్తి యొక్క విలువ కానీ అదనపు విలువ కానీ పెరుగుదల తగ్గుదల అనేటువంటివి ఈ మూడు అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఏంటి ఆ మూడు అంశాలు అంటే పనిదినం యొక్క నిడివి, అంటే పెరగడం కానీ తగ్గడం కానీ దాన్ని బట్టి. రెండోది శ్రమ తీవ్రత, అంటే శ్రమ అనేది ఎంత తీవ్రంగా చేయిస్తున్నారు, ఎంత ఒత్తిడి పెట్టి చేయిస్తున్నారు అనే దాన్ని బట్టి. అలాగే శ్రమ ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి ప్రొడక్టివిటీ పెరుగుతుందా తగ్గుతుందా అనేటువంటి, అంటే ఈ మూడింటి పైన ఆధారపడే ఈ యొక్క శ్రమశక్తి యొక్క విలువ పెరగడం కానీ తరగడం కానీ, అదనపు విలువ పెరగడం కానీ తరగడం కానీ జరుగుతాయి అని చెప్పేసి చెప్తారు. అయితే ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. ఒకటి పనిదినం యొక్క పరిమాణం. పనిదినం యొక్క పరిమాణం అన్నప్పుడు పనిదినం పరిమాణం ఇప్పుడు ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, లేకుంటే పది గంటలు, పన్నెండు గంటలు. అంటే పనిదినం యొక్క పరిమాణం పెరుగుతూ ఉన్న కొద్దీ పెరుగుతూ ఉన్న కొద్దీ లాభం అనేది పెరుగుతుంది, అంటే అదనపు విలువ అనేది పెరుగుతుంది. ఇది ఎలా పెరుగుతుంది ఏంటి అనేటువంటిది మనం చూద్దాం. వచ్చిందా సౌండ్? ఎనిమిది గంటల పని దినం. ఈ పని దినం పరిమాణము పెరిగినప్పుడు ఉదాహరణకి ఎనిమిది నుండి పది గంటలకు పెరిగిందనుకోండి. ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు దీన్ని పొడిగిస్తే దీంట్లో రెండు జరుగుతాయి. ఒకటి, ఎనిమిది గంటల వరకేమో శ్రమశక్తి కుదుర్చుకున్న ఒప్పందం, ఎనిమిది గంటలకు శ్రమశక్తి కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం వంద రూపాయల వేతనం ఉంటే ఈ రెండు గంటలు అంటే పది గంటలకు పెరిగినప్పుడు రెండు గంటలు అదనంగా చేస్తే ఓటీగా అంటే ఓవర్ టైం ఓటీ కనుక చేపిస్తే అప్పుడు దీనికి ఇంకొక ఇరవై రూపాయలు అదనంగా ఇవ్వాల్సి రావచ్చు. అప్పుడు నూట ఇరవై అంటే శ్రమశక్తి యొక్క విలువ వంద నుండి నూట ఇరవైకి పెరిగినట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పనిదినం యొక్క పరిమాణం పెరిగింది పెరిగింది కాబట్టి ఇక్కడ శ్రమశక్తి యొక్క విలువ కూడా ఏమైంది, వంద నుండి నూట ఇరవై రూపాయలకు పెరుగుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అయితే ఇది అబ్సల్యూట్గా అట్లా పెరుగుతుందని చెప్పడానికి ఏం లేదు. ఓటీలు ఇవ్వరు, బలవంతంగా నిర్బంధంగా పని దినాన్ని పొడిగిస్తారు.
పనిలోకి వెళ్ళి తీసేస్తామని చెప్తారు. లేదంటే ముందే పన్నెండు గంటల పని అయితేనే నీకు పని దొరుకుతుంది అని చెప్పేసి పన్నెండు గంటల కోసమే రిక్రూట్ చేస్తారు. ఇది కేవలం అకాడమిక్ చర్చ కోసం చెప్తున్నా. అలాంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటు పనిదినం పెరిగినప్పుడు అదనపు విలువ ఎలా పెరుగుతుంది? ఇప్పుడు చూసాం, ఎనిమిది గంటలకి వంద రూపాయల వేతనం కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం. కానీ ఈ ఎనిమిది గంటలలో శ్రామికుడు చేసినటువంటి చేసిన అదనపు ఉత్పత్తి ఉత్పత్తి మూడు వందలు అనుకుందాం. మూడు వందలు అంటే వంద రూపాయల వేతనం తీసుకొని మూడు వందల విలువ చేసేటువంటి సరుకును ఉత్పత్తి చేశాడు. చేస్తే అప్పుడు ఇది ఎనిమిది గంటలకు జరిగింది. అదే ఎనిమిది గంటల నుండి పది గంటలకు పొడిగించినప్పుడు అంటే రెండు గంటలు అదనంగా ఇది చేశాడు. అంటే ఇక్కడ ఎనిమిది గంటలు అంటే మనం గతంలో తీసుకున్నట్టుగా ఒక రోజును నాలుగు భాగాలు చేస్తే వంద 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 వంద, ఇక్కడ రెండు గంటలు రెండు గంటలు రెండు గంటలు రెండు గంటలు చూస్తే ఇప్పుడు రెండు గంటలు ఇంకా అదనంగా పొడిగించినప్పుడు ఇక్కడ ఒక ఇంకా అదనంగా వంద ఉత్పత్తి జరుగుతుంది అదనపు. అంటే ఇక్కడ అదనపు విలువ అనేది నాలుగు వందలకు చేరింది. శ్రామికుని యొక్క వేతనం వందనే ఉంది, ఇది నాలుగు వందలు. అంటే వంద రూపాయలు అదనంగా రెండు గంటలు అదనంగా పని చేయించుకున్నప్పుడు అదనపు విలువ అనేది ఇంకొక వంద రూపాయలు అదనంగా పెరిగింది. అంటే పని గంటలను పొడిగించినప్పుడు అదనపు విలువ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ దీంట్లో మనం చూసింది ఏంటి, పని గం పని దినం అంటే పని దినాన్ని పొడిగించినప్పుడు ఇక్కడ మనం ఉత్పాదకత స్థిరంగా ఉంది, స్థిరంగా ఉంది, అలాగే శ్రమ తీవ్రత కూడా స్థిరంగానే ఉంది. ఈ రెండు స్థిరంగా ఉన్నాయి, అంటే వాటిని పెంచలేదేం వాళ్ళు, ఉత్పాదకత సేమ్ ఉంది, అలాగే శ్రమ శ్రమ యొక్క తీవ్రత కూడా సేమ్ ఉంది, అంటే ఏం మార్పులు చేయలేదు. చేయనప్పుడు చేయకుండా ఒక పని దినాన్ని మాత్రమే పెంచారు. అదే పని దినాన్ని పెంచి శ్రమను కూడా తీవ్రం చేసిండ్రు అనుకో, అంటే రెండు ఏకకాలంలో చేస్తే దాని ఎఫెక్ట్ డబల్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పనిదినం యొక్క పెంచడంతో పాటు శ్రమ తీవ్రత అంటే ఒక గంటలో చేయాల్సినటువంటి పనిని అర్ధ గంటలో చేపిస్తే, రెండు రోజుల్లో చేయాల్సినటువంటి పనిని ఒక్క రోజులోనే చేపిస్తే అదనపు విలువ అనేది ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏకకాలంలోనే అంటే రెండు ఎఫెక్ట్ ఒకే దగ్గర చేస్తే అది ఎలా ఉంటుందో ఇంకా భవిష్యత్తులో మనం చర్చ చేయొచ్చు. కానీ ఇక్కడ పని దినాన్ని పొడిగించడం వల్ల ఉత్పాదకత అలాగే శ్రమ తీవ్ర తీవ్రత రెండు స్థిరంగా ఉన్నప్పుడు ఈ యొక్క ఎనిమిది గంటల పని దినాన్ని మాత్రం పన్నెండు గంటలకు పొడిగించినప్పుడు ఈ పొడిగించిన దానికి ఆటోమేటిక్గా అదనపు విలువ అనేది చాలా రేట్లు పెరుగుతుంది. పెరగడానికి ఆ రకమైనటువంటి అవకాశాలు ఇక్కడ పెట్టుబడిదారి వ్యవస్థ కల్పిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది పనిదినము అనేటువంటిది పొడిగించినప్పుడు. ఇక రెండవ అంశము, మనం శ్రమ తీవ్రత పెంచినప్పుడు, అది ఊడిపోతుంది చూడు.
ఇక్కడ శ్రమ తీవ్రతను పెంచాడు. పని దినం అనేది స్థిరంగానే ఉంది, ఉత్పాదకత కూడా స్థిరంగానే ఉంది. అయితే ఇక్కడ పని దినం ఎనిమిది గంటలు అనుకోండి, ఉత్పాదకత స్థిరంగా ఉంది అని అనుకున్నప్పుడు శ్రమ యొక్క తీవ్రత పెంచాడు, అంటే పని ఒత్తిడి పెంచాడు, పనిలో వేగాన్ని పెంచాడు, పని టార్గెట్ పెట్టి చేయించడం లాంటి పద్ధతులు వాడినప్పుడు అంటే దాన్నే మనం శ్రమ తీవ్రత పెంచడం అంటారు అన్నట్టు. అంటే ఒక గంటలో చేయాల్సినటువంటి పనిని అర్ధ గంటలో చేయించడం, లేకుంటే ఒక గంటలో చేయాల్సినటువంటి పనిని పది నిమిషాల్లో చేయించడం, ఆ రకంగా మనిషితో ఎక్కువ పని చేయించడం. అంటే నిర్దిష్ట కాలంలో తను చేయాల్సినటువంటి పని కంటే, తను చేయాల్సినటువంటి ఉత్పత్తి కంటే ఎక్కువ ఉత్పత్తి చేయడము, ఆ రకంగా చేస్తే దాన్ని మనం శ్రమ యొక్క తీవ్రత పెంచడము అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక కార్మికుడు వంద రూపాయల కూలి తీసుకొని సాధారణ పరిస్థితులలో మూడు వందల రూపాయల అదనపు విలువని, అంటే మూడు వందల రూపాయల అదనపు విలువను ఉత్పత్తి చేస్తున్నాడు. ఉత్పత్తి ఇది అదనపు విలువ ఉత్పత్తి చేస్తున్నాడు. ఇది వంద రూపాయల కూలి. ఇదే వంద రూపాయల కూలిచ్చి ఆయనతో అంటే ఈ గంట ఈ ఏదైతే ఈ ఎనిమిది గంటలలో మూడు వందల విలువ చేసేది కాకుండా ఆయనకు టార్గెట్ పెట్టి, అంటే నీవు గంటకి నూట యాభై రూపాయల విలువ చేసే పని చేయాలి అని చెప్పేసి టార్గెట్ పెడితే అప్పుడేమవుద్ది, ఎనిమిది గంటల పని దినాన్ని నువ్వు టార్గెట్ చేస్తే అప్పుడు ప్రతి దాంట్లో నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై, ఇది రెండు గంటలు రెండు గంటలు రెండు గంటలు రెండు గంటలు. అంటే గతంలో వంద రూపాయల విలువ చేసే ఉత్పత్తి చేసే ఆయన ఇప్పుడు టార్గెట్ పెట్టడం వల్ల నూట యాభై నూట యాభై నూట యాభై అంటే తన యొక్క ఉత్పాదకత అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది. అంటే గతంలో వంద చేసేవాడు ఇప్పుడు నూట యాభైకి వచ్చాడు రెండు గంటలకి. ఆ రకంగా నూట యాభై నూట యాభై చేయడం వల్ల మొత్తము ఒకటి రెండు మూడు ఆరు వందల ఉత్పత్తి జరిగింది. ఇక్కడ ఆరు వందల ఉత్పత్తి జరిగితే టైం అంతే ఉంది, ఎనిమిది గంటలే.
గంటలు ఎనిమిది గంటలే. గతంలో నాలుగు వందలు చేసిన ఆయన ఇప్పుడు ఆరు వందల ఉత్పత్తికి పెరిగింది. ఆరు వందల ఉత్పత్తికి ఎప్పుడైతే పెరుగుతుందో ఇందులో నుండి వంద రూపాయలు కార్మికుని తీసేస్తే, వంద రూపాయలు తీసేస్తే మిగిలేది ఐదు వందలు. అంటే గతంలో మూడు వందలుగా ఉన్నటువంటి అదనపు విలువ ఇప్పుడు ఐదు వందలకు చేరుతుంది. అంటే ఐదు వందలకు చేరింది. ఎందుకు చేరింది అంటే శ్రమ యొక్క తీవ్రతను పెంచాడు, ఆయన మీద ఒత్తిడి పెంచారు. ఒత్తిడి పెంచి రెండు గంటలలో గతంలో వంద రూపాయల పని చేసిన ఆయనని ఇప్పుడు నూట యాభై రూపాయల విలువ చేసి పని చేయించాడు. అట్లా రెండు గంటలకి ప్రతి రెండు గంటలకి ప్రతి రెండు గంటలకి నాలుగు రెండు ఎనిమిది గంటలలో నాలుగు నూట యాభైలు ఆరు వందల రూపాయల విలువ చేసి అదనపు విలువను ఎప్పుడైతే ప్రొడక్ట్ చేశాడో, అలా చేయడం వల్ల ఏమైందంటే ఆయనకి ఇచ్చినటువంటి వేతనంలో మార్పు లేదు. ఎందుకంటే గతంలో వాళ్ళిద్దరు కూలి కుదిరించుకున్నారు, కుదిరించుకున్న దాని ప్రకారంగా ఇది చేశాడు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఇన్సెంటివ్స్ ఇస్తారు. అంటే నువ్వు బాగా పనిచేస్తే, అంటే బాగా ముందు ఉరికినటువంటి ఆ గుర్రానికి మంచి గడ్డి దొరికినట్టుగా దీంట్లో కొంచెం ఎక్కువ ఉత్పత్తి చేస్తే నీకు సిల్వర్ కాయిన్ ఇస్తామనో, లేకుంటే గోల్డ్ కాయిన్ ఇస్తామనో, లేకుంటే మీ ఇంటికి ఫ్రిడ్జ్ ఇస్తామనో, లేకుంటే ఇవి కొన్ని కొన్ని ఇన్సెంటివ్స్, లేకుంటే బోనస్ ఎక్కువ ఇస్తామనో, ఇలాంటి ఇన్సెంటివ్స్ పెడతారు. పెట్టి ఈ అదనపు విలువ నుండి, అంటే ఈ ఐదు వందల అదనపు విలువ నుండి ఓ పదో ఇరవయో శ్రమశక్తికి అదనంగా ఇస్తారు. అంటే వందకు బదులు ఇక్కడ ఇంకో ఇరవై రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తే అప్పుడు నూట ఇరవై అవుతుంది. అంటే ఇక్కడ నూట ఇరవై అంటే అదనపు విలువలో కొంత భాగాన్ని, అంటే కార్మికుడు తయారు చేసిన అదనపు విలువ నుండే ఇన్సెంటివ్స్ రూపంలోనో లేదంటే బహుమతుల రూపంలోనో రకరకాల పద్ధతులలో, అంటే కొన్ని సౌకర్యాల రూపంలోనో కార్మికునికి కొన్ని రాయితీలు కల్పిస్తారు. ఆ కల్పించినప్పుడు ఈ రకంగా శ్రమశక్తి యొక్క విలువ అనేది కొంచెం ఇక్కడ వంద నుండి నూట ఇరవైకి పెరిగింది. ఇక్కడ ఐదు వందలు అంటే మూడు వందల రూపాయల నుండి ఇక్కడ నాలుగు వందల ఎనభై రూపాయలకు పెరిగింది. అంటే దాదాపుగా నూట ఎనభై అదనంగా అదనపు విలువ పెరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే అదనపు విలువ పెరిగింది, ఇక్కడ శ్రమశక్తి యొక్క విలువ కూడా ఒక ఇరవై రూపాయలు అదనంగా పెరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే శ్రమ యొక్క తీవ్రత పెరిగినప్పుడు, పనిదినము తర్వాత ఉత్పాదకత రెండు సమానంగా ఉన్నప్పుడు, అవి స్థిరంగా ఉన్నప్పుడు ఈ యొక్క తీవ్రతను ఎప్పుడైతే పెంచుతారో, పెంచినప్పుడు దానివల్ల రెండు రకాలైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది ఒకవేళ ఇన్సెంటివ్స్ ఇస్తే ఇవ్వచ్చు, ఈ కార్మికునికి ఒక్కోసారి వస్తే రావచ్చు, లేకుంటే లేదు. కానీ పని తీవ్రత పెంచడం వల్ల మాత్రం అదనపు విలువ అనేది ఎక్కువ ఉత్పత్తి అవుద్ది. ఎక్కువ ఉత్పత్తి అవడం అనేది అది పెట్టుబడిదారునికి ఉపయోగం కాబట్టి శ్రమ తీవ్రత పెంచడం అనేటువంటి దాంట్లో వాళ్ళు నిరంతరము ఆ ప్రయత్నం చేస్తారు. అందుకే మనం శ్రమ తీవ్రతను గురించి గతంలో కూడా కొంత చర్చ చేశాము. కాబట్టి శ్రమ తీవ్రత పెరిగితే అదనపు విలువ పెరుగుతుంది, శ్రమ తీవ్రత అనేది తగ్గితే అదనపు విలువ అనేది కొంత తగ్గుతుంది. శ్రమ తీవ్రత అనేది ఎప్పుడు మనం దాన్ని అంటే తగ్గియడానికి ఎప్పుడు పెట్టుబడిదారుడు ప్రయత్నం చేయడు, ఎందుకంటే వానికి డబ్బులు రావాల్సిందే, అదనపు విలువ రావాల్సిందే. కాబట్టి పెట్టుబడిదారుడు శ్రమ తీవ్రతను ఎట్టి పరిస్థితులలో తగ్గియడు. రెండోది ఇంకేం చేస్తూ ఉంటాడు, ఈ అదనపు విలువ పెంచుకోవడానికి ఈ కూలీ ఇచ్చేటువంటిది అంటే ఇప్పుడు ఒక ఆయనకి ఇస్తున్నారు అనుకో, ఒక ఆయన పని చేస్తున్నారు, ఒక దగ్గర ఓ పది మంది పని చేస్తే పది మందికి బదులు వాళ్ళని తొమ్మిది మందికి తగ్గిస్తారు, తొమ్మిదికి బదులు ఎనిమిదికి తగ్గిస్తారు, ఎనిమిదికి బదులు ఏడుగురు తగ్గించి ఈ ఏడుగురుతోటే పది మంది చేసేటువంటి పని చేపిస్తారు. అట్లా కూడా తీవ్రత పెరుగుతుంది. అంటే పది మంది చేయాల్సినటువంటి పనిని ఏడు మందితోటో, పది మంది చేయాల్సినటువంటి పనిని ఐదు మందితోటో పని చేయించడం కూడా అది కూడా శ్రమ తీవ్రతను పెంచడమే. అట్లా మనం ఇప్పుడు కొంత వ్యవసాయ రంగంలో మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు నాటేసి నాట్లు వరి నాట్లు వేసే సందర్భంగా ఒక ఇరవై మంది చేయాల్సినటువంటి పనిని మీకు ఇది మీరు చేసుకోండి, మీకు పలానింత అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళి దాన్ని కష్టపడి ఇరవై మంది చేయాల్సినటువంటి పని ఐదు మందో ఆరు మందో చేసుకొని కొంత ఇన్సెంటివ్ లాగా కొన్ని అదనంగా డబ్బులు తీసుకునేది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ రకమైనటువంటి వేరియస్ పద్ధతులలో వేరు వేరు పద్ధతులలో పెట్టుబడిదారులు అనేటిది ఈ దోపిడీ చేయడం కోసము శ్రమ తీవ్రత అనేది పెంచుతూ ఉంటారు. శ్రమ తీవ్రత పెంచడమే అనేదే ఒక ప్రధానమైనటువంటి ఇదిగా పెట్టుబడిదారు వ్యవస్థలో ఉంటుంది అనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటు మూడవ అంశం మనం ఇక్కడ పరిశీలన చేద్దాం, ఉత్పాదకత.
పెంచడం. ఇక్కడ పనిదినం స్థిరంగా ఉంటుంది, అలాగే శ్రమ తీవ్రత స్థిరంగా ఉంది, స్థిరంగా ఉన్నాయి ఇవి. పనిదినం, శ్రమ తీవ్రత ఈ రెండు స్థిరంగా ఉన్నప్పుడు ఈ ఉత్పాదకత పెంచ పెంచడం చేస్తే ఏం జరుగుతుంది? ఉత్పాదకత పెంచడం అనేది ఇక్కడ ఎక్కువ సందర్భాలలో యాంత్రీకరణ ద్వారా చేస్తారు ఉత్పాదకత పెంచడం. అంటే ఉత్పాదకత అంటే ఏంటి అంటే ఒక నిర్దిష్ట సమయంలో ఒక నిర్దిష్టమైనటువంటి కార్మికుడు ఉత్పత్తి చేయగలిగే సరుకుల యొక్క సంఖ్య. అంటే ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఒక నిర్దిష్ట సమయంలో అంటే ఒక గంటలో నలభై వస్తువులు తయారు చేస్తున్నారు, లేదు ఒక గంటలో అరవై వస్తువులు తయారు చేస్తున్నారు. కొన్ని ఇప్పుడు వస్త్రాలు తయారయ్యే కంపెనీలు ఉంటాయి, చీరలు తయారయ్యే లేకుంటే బట్టలు తయారయ్యేటువంటి కంపెనీలో ఒక నిమిషానికి ఒక చీర బయటకు వచ్చేస్తుంది. అలాగే పెద్ద పెద్ద పరిశ్రమలలో, ఇండస్ట్రీస్లో ఇప్పుడు కారు తయారయ్యే పరిశ్రమ ఉందనుకోండి, అక్కడ ఒక రెండు గంటలకు ఒక కారు బయటకు వస్తుంది. అట్లా అంటే దాన్ని ఉత్పాదకత అంటారు అన్నట్టు. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో నిర్దిష్ట వస్తువులను ఉత్పత్తి చేసేటువంటి సమయం ఏదైతుందో ఆ సమయం అంటే ఒక ఉత్పాదకత. అంటే కార్మికుడు, ఉదాహరణకు ఒక కార్మికుడు ఉన్నాడు అనుకోండి, ఒక కార్మికుడు ఒక గంటలో నాలుగు కుండలు తయారు చేశాడు అనుకోండి. అంటే ఒక గంటలో ఒక కార్మికుడు ఒక కార్మికుడు ఒక గంటలో నాలుగు కుండలు తయారు చేస్తే ఈ కార్మికుని యొక్క ఉత్పాదకత రేట్ ఎంతంటే నాలుగు. అంటే ఒక గంటలో నాలుగు కుండలు తయారు చేయగలిగే ఉత్పాదకత ఉంది. అదే ఇదే కార్మికుడు ఒక గంటలో ఏదైనా ఒక యంత్రం తీసుకొచ్చి మార్పులు చేస్తే ఇదే గంటలో నలభై చేశాడు అనుకోండి, అప్పుడు ఈ కార్మికుని యొక్క ఉత్పాదకత పెరిగినట్టు. ఇదే గంట అంటే పని గంటలు స్థిరంగా ఉంటాయి, శ్రమ తీవ్రత కూడా అంతే కష్టపడతాడు. కానీ ఈ ఉత్పాదకత పెరగడానికి కారణం ఏంటంటే ఆ యొక్క యంత్రం, అంటే వచ్చినటువంటి యంత్రంలో ప్రొడక్టివిటీ పెరగడం, ఇది సులువు కావడం, దానివల్ల ఏంటంటే ఈ గంటలోనే నలభై కుండలు తయారు చేసేటువంటి స్థితికి ఆ పరిశ్రమ చేరుకుంది. అంటే ఇది ఉత్పాదకత పెరగడము అంటారు అన్నట్టు. అంటే జనరల్గానే సమాజంలో ఉత్పాదకత అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వ్యవసాయంలో చూసినా గతంలో ఒక ఎకరాలో పది బస్తాలు ధాన్యం పండేది, కష్టంగా ఉండేది. ఇప్పుడు ఒక ఎకరాకి సగటున ముప్పై బస్తాలు పండుతూ ఉన్నాయి. అంటే వ్యవసాయక విప్లవం వచ్చిన తర్వాత ఆ రకమైనటువంటి మార్పు వచ్చింది. అంటే వ్యవసాయంలో ఉత్పాదకత పెరిగింది. అలాగే పరిశ్రమలలో కూడా ఉత్పాదకత పెరుగుతూ ఉంది. ఉత్పాదకత ఎంత పెరుగుతూ ఉంటే సరుకులు వాటి యొక్క రేటు తగ్గుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఉత్పాదకత పెరిగినా కొద్దీ సరుకుల యొక్క విలువ తగ్గుతుంది. ఇప్పుడు మనం అందుకనే సెల్ ఫోన్లు చూస్తూ ఉంటే సెల్ ఫోన్ కంపెనీలు కొత్త కొత్త అధునాతనమైనటువంటి టెక్నాలజీ వస్తుంటే వాటి యొక్క రేట్లు తరిగిపోతూ ఉన్నాయి, తగ్గుతూ ఉంది. గతంలో స్మార్ట్ ఫోన్ ఎవరికి అందుబాటులో ఉండేది కాదు, అది వేలల్లో చాలా పెద్ద ఎత్తున కాస్ట్ ఉండేది. అలాంటివి ఇప్పుడు తగ్గి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే అనేక రకాలైనటువంటి వస్త్రాలు కానీ ఉత్పాదకత పెరిగిన తర్వాతనే తగ్గింది. అందుకని ఇప్పుడు ఒక చేనేత కార్మికుడు రోజంతా నేసేటువంటి బట్ట కంటే ఒక మిల్లు మీద తయారయ్యేటువంటి బట్ట యొక్క విలువ తక్కువ ఉంటా ఉంది. ఎందుకంటే దీంట్లో శ్రమ తక్కువ ఉంటుంది. అందుకని ఇప్పుడు నాలుగు కుండల పైన వెచ్చించేటువంటి మానవ శ్రమ ఇప్పుడు నలభై కుండలకు డిస్ట్రిబ్యూట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దాని యొక్క విలువ అనేది తగ్గిపోతుంది. అందుకనే ఉత్పాదకత పెంచడం వలన లాభం రేటు పెరుగుతుందా తగ్గుతుందా అని చూసినప్పుడు ఉత్పాదకత పెంచడం వల్ల కూడా లాభం పెంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్టు ఒక కార్మికుడు అంటే పెట్టుబడిదారులు వాళ్ళ మధ్య పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. తీవ్రంగా ఉండి ఒక పెట్టుబడిదారుని కంటే ఇంకో పెట్టుబడిదారుడు అధునాతనమైనటువంటి తీసుకురావాలనుకుంటాడు, ఎందుకంటే ఎక్కువ లాభం రావాలి కాబట్టి. ఉదాహరణకి ఒక పెట్టుబడిదారుని దగ్గర గంటకి పది సరుకులు తయారు చేసే చేసేది ఉంది, ఒకే రకమైన సరుకులు. అలాంటి సరుకులు తయారు చేసే ఇంకో పెట్టుబడిదారుడు ఏం చేస్తాడంటే గంటకి గంటకి ఇరవై సరుకులు తయారు చేసేదాన్ని తీసుకొస్తాడు పోటీలో తీసుకొచ్చి ఈ గంటలో అంటే ఈయన చౌకపరచడం ద్వారా ఈ రకంగా ఈయనే వంద రూపాయలకు ఒకటి అమ్ముతుండు అనుకోండి, ఈయన వంద రూపాయలకు అమ్మకుండా ఈయన డెబ్బై రూపాయలకే అమ్ముతాడు. ఎందుకంటే ఉత్పాదకత పెరగడం వల్ల. డెబ్బై రూపాయలకు అమ్మినప్పుడు ఏమైందంటే ఈయన కంటే ఈయనకి ఎక్కువ గిరాకీ వస్తుంది. దానివల్ల ఏం చేస్తారంటే ఈయన సరుకులు త్వరగా అమ్ముడు పోతాయి.
అమ్ముడు పోవడం వల్ల ఏంటంటే ఈయనకు లాభాలు ఎక్కువ వస్తుంటాయి. ఈ ఎక్కువ వచ్చినప్పుడు ఈ లాభాలు ఎక్కువ రావడం వల్ల అంటే ఈయనకు అదనపు విలువ అనేది ఎక్కువ మిగులు ఎప్పుడైతే వస్తుందో ఈ పోటీకి తట్టుకోలేక ఈ పెట్టుబడిదారుడు కూడా ఈ మిషన్ని తీసేసి ఆయన కూడా మళ్ళీ ఇరవై తయారయ్యే తీసుకొస్తాడు. తీసుకొచ్చినప్పుడు అప్పుడు రేటు మళ్ళీ సెవెంటీకే పడిపోతుంది. ఇద్దరు సగటున ఇద్దరు కలిసి కూడా డెబ్బై రూపాయలు అంటే వంద రూపాయలు ఉండేటువంటిది డెబ్బై రూపాయలకు పడిపోతుంది. అంటే అప్పుడు ధర అనేది సమానీకరణ జరుగుతుంది. దీనిపైన ఇంకా పూర్తిగా చర్చ చేద్దాం. అంటే ఈ రకంగా ఇద్దరి మధ్య అంటే ఉత్పాదకత పెంచడం ద్వారా పెట్టుబడిదారులు వాళ్ళ యొక్క లాభాలు పెంచుకుంటూ ఉంటారు. అంటే పనిదినం స్థిరంగా ఉన్న, శ్రమ తీవ్రత స్థిరంగా ఉన్నప్పటికీ ఉత్పాదకత పెంచడం ద్వారా ఈ రకమైనటువంటి తేడాలతోటి వాళ్ళు లాభాలు రాబట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఆ రకంగా ఈ మూడు చూసినప్పుడు అంటే పనిదినం, శ్రమ తీవ్రత, ఉత్పాదకత మూడు వేరువేరు సందర్భాల్లో మనం పరిశీలన చేశాం. కానీ వాళ్ళు ఈ మూడింటిని ఏకకాలంలో కూడా ప్రయోగిస్తారు. మూడింటిని పెంచుతారు, లేకుంటే రెండిట్లో ఏదో ఒకటి పెంచుతారు. మూడింటిని పెంచినప్పుడు ఇంకా లాభాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఏ రెండింటిని పెంచినా లాభాలు వస్తూనే ఉంటాయి, ఏ ఒక్కటి పెంచినా లాభాలు వస్తుంటాయి. కాబట్టి ఈ మూడింటికి సంబంధించినటువంటిది ఒక సమిష్టిగా మనం చూసినప్పుడు పెట్టుబడిదారు వ్యవస్థ లాభాలు వచ్చే అన్ని మార్గాలను వాడుకుంటుంది, ఒక మార్గాన్ని వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి అది ఏకకాలంలో మూడింటిని పెంచుతూ ఉంటుంది, ఏకకాలంలో మూడింటితో కార్మికులని పిండి పిప్పి చేసేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఆ రకంగా లాభాలను పెద్ద ఎత్తున రాబట్టుకుంటుంది. ఇది మిత్రులారా మనం అర్థం చేసుకోవాల్సింది. ఓకే, ధన్యవాదాలు.